హలో నేను ఈ మహేష్ విటా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు జేఎం టి ఇచ్చి ఇంట్లో కూర్చొనే మాకు ఉద్యోగాలు ఇచ్చి పని చేసే విధంగా ఉపాధి కల్పించారు కానీ చంద్రబాబు నాయుడు ఏమంటే ఈ మధ్య మమ్మల్ని బయట మాట్లాడనివ్వకుండా కనీసం పక్కింటి ఎదురింటి వాళ్ళతో కూడా మాట్లాడనివ్వకుండా ఇది చేస్తా ఉన్నాడు అందువల్ల మేము చాలా దా ఆ విషయం గురించి మేము బాధపడి జగనన్న కోసం పని చేయాలని చెప్పేసి మేము రిజైన్ చేసాము ఈరోజు మా ముప్పై ఐదో సచివాలయంలో పదిహేడు మంది వాలంటీర్లు ఉంటే మొత్తం పదహైదు మంది రిజైన్ చేసేసాము మా జగనన్న మళ్ళీ రావాలని కోరుకుంటూ స్లో తీసుకుంటాం నా పేరు ముత్యాల లక్ష్మి నేను ముప్పై ఐదో సచివాలయంలో స వాలంటరీగా ఉద్యోగం చేస్తున్నాను నేను ఇక నాలుగు సంవత్సరాలలో ప్ర ముసలి వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం మేము సంతోషంగా ఫీల్ అయ్యాము కానీ ఈ నెల జగన్ చంద్రబాబు చేసిన అరాచకానికి వాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి కూడా ఎంతో ఇబ్బంది పడినారు సో మాకు ఇంటింటికి వెళ్ళి ఇచ్చే వాళ్ళము వాళ్ళకు ఏ తిప్పలు ఎక్కువకుండా చూసుకునే వాళ్ళము పెద్దవాళ్ళము కానీ ఈ చంద్రబాబు నాయుడు చేసిన పనికి పెద్దవాళ్ళు ఎంతో ఇబ్బంది పడినారు పెన్షన్స్ తీసుకోవడానికి సో ఈ విరకంగా మేము సేవ చేయడానికి మాకు అడ్డుకున్నారు కాబట్టి మేమే మా స్వ స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాము సో ఈ రాజీనామా చేయడము మేము మా స్వతహాగా ఇంకా ప్రచారం చేసి మా జగనన్నని ఎంచుకోవాలని మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాము ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి